నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. ప్రతి కథ ఓ అనుభూతి, ప్రతి వాక్యం ఓ హృదయ స్పందన. నీ మీద నాకు ధారావాహిక ఎపిసోడ్ 35. నభ ఫ్రెష్ అయి బయటికి వచ్చేసరికి గదుల్లో లైట్లన్నీ ఆర్పేసి ఉన్నాయి. ఒక్క హాల్లో నీలిరంగు 0 what bulb మాత్రం వెలుగుతోంది. ధ్రువ్ ఎక్కడా కనిపించలేదు. మెల్లగా బాల్కనీలోకి నడిచింది. అక్కడ ఏర్పాట్లు చూసి ఆశ్చర్యపోయింది. బయట వర్షం, బాల్కనీలో గుండ్రని టేబుల్ మీద లాంతర్లో వెలుగుతున్న కొవ్వొత్తి, గాజు వేజ్లో 3 గులాబీలు, ప్లేట్లు, వాటర్ బాటిల్స్, డిషెస్ ఉన్నాయి. అతను అక్కడే నిలబడి తదేకంగా కురుస్తున్న వర్షాన్ని చూస్తున్నాడు, జేబుల్లో చేతులు పెట్టుకుని. వావ్ అన్న నభ కంఠం వినగానే మెల్లగా ఆమె వైపు తిరిగాడతను. తన నలుపు రంగు టీషర్ట్, నలుపు రంగు స్వెట్ ప్యాంట్ వేసుకుంది. లూజ్గా ఉన్నా కానీ శరీరమంతా కవర్ చేయడంతో చలి తగ్గినట్టుగా నిఠారుగా నిలబడింది. జుట్టుని నడినెత్తి మీదకి కొప్పులా పెట్టింది. ఎటువంటి మేకప్ లేకపోవడం వల్ల ఆమె మొహం నిర్మలంగా తాజా గులాబీ పువ్వులా ఉంది. మెల్లగా ఆమె వైపు నడిచాడు. నువ్వు మిస్ అయిన ఫన్కి ఇది పరిహారంగా అని చెప్పలేను, కానీ వర్షం చూస్తూ డిన్నర్ ఎంజాయ్ చేస్తావన్న ఉద్దేశంతో ఇక్కడ అరేంజ్ చేశాను, ఆమె కూర్చోవడానికి కుర్చీ జరుపుతూ చెప్పాడు. చాలా బాగుంది. నిజానికి బయటికి వెళ్ళి ఉంటే ఇంత ప్రైవసీ మనకి దొరికేది కాదు కదా అంది కూర్చుని మెరుస్తున్న ఆకాశం వైపు చూస్తూ. నిజమే, ప్రఖ్యాత ఫోటోగ్రాఫర్ మనకి ఫోటోలు తీస్తున్నట్టుగా మెరుస్తున్న ఆకాశం, నేపథ్య సంగీతంలా ఉరుములు, కోరస్లా వర్షపు చినుకులు, లీడ్ సింగర్లా నీ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు అన్నాడు చిన్నగా నవ్వుతూ ఆమె ఎదురుగా కూర్చుని. డబల్ వావ్ ధ్రువ్, మీరు ఇంత పొయిటిక్గా మాట్లాడతారని ఊహించలేదు నేనసలు. కందిన చెంపలను అరచేతులతో రుద్దుకుంటూ సిగ్గును పోగొట్టుకునే ప్రయత్నం చేస్తూ చెప్పింది. అతను ఈసారి శబ్దం వచ్చేలా నవ్వాడు. మా ఆర్మీ వాళ్ల గుండెలు కరుకనుకుంటున్నావా? మేము కళలని ఎంత బాగా ఎంజాయ్ చేస్తామో తెలుసా? ఆమె ప్లేట్లో పుదీనా రైస్ వడ్డిస్తూ చెప్పాడు. అవునా, ఏం చేసేవారు మీ ఖాళీ సమయాల్లో? అడిగింది కుతూహలంగా ముందుకు వంగి చెంపకి చెయ్యి ఆనించుకుని కూర్చుని అతని కళ్ళలోకి చూస్తూ. కుటుంబాలకి దూరంగా ఉంటాం కాబట్టి ఖచ్చితంగా సాయంత్రం ఒక 2 గంటల సేపు టీం మెంబర్స్ అందరం కలిసి మా మా టాలెంట్స్ని చూపించుకునేవాళ్ళం. నదీం అద్భుతమైన కవితలు ఆసువుగా రాసేవాడు, అందులోనూ తెలుగులో. తన వల్ల నాకు తెలుగు సాహిత్యం అలవాటయ్యింది. తను పుట్టి పెరిగినది హైదరాబాద్, కానీ అతని భాష స్వచ్ఛంగా ఉండేది. తన బెస్ట్ ఫ్రెండ్స్ అందుకు కారణం అనేవాడు. తన దగ్గరే తెలుగు నేర్చుకున్నాను. ట్రాన్స్లో ఉన్నట్టుగా వర్షం వైపు చూస్తూ చెప్పాడు.
చూసారా? నభ కంఠం వినిపించగానే ఉలిక్కిపడి ఆమె వైపు తిరిగాడు ధ్రువ్ ఏంటన్నట్టుగా. చాలామంది మనుషులు తమకి దూరమైన ఆత్మీయుల గురించి దుఃఖిస్తూ ఉంటారు. కానీ వాళ్లతో గడిపిన క్షణాలని అనుక్షణం గుర్తు తెచ్చుకుని అందులోనే ఆనందం వెతుక్కోవాలి నన్ను అడిగితే అంది స్పూన్ పక్కన పెట్టేసి చేత్తో తింటూ. ఆ బాధ కాల్లో దిగిన ముళ్ళు లాంటిది నభ. లోపల ఉన్నంత వరకు నొప్పి కొద్దిగానే ఉంటుంది. కానీ దాన్ని బయటకు తీయడానికి చేసే ప్రయత్నం మరింత బాధాకరంగా ఉంటుంది. అందులో ఆనందం ఉండదు విషాదంగా చెప్పాడు ధ్రువ్. కొన్ని క్షణాలు నభ ఏమీ మాట్లాడలేదు. అతను సర్దుకోవడానికి సమయం ఇచ్చింది. మరి మీ ఫ్రెండ్ కవిత్వం చెప్తే మీరేం చేసేవారు? మీ ఫ్రెండ్కి ఏం నేర్పారు? అడిగింది మరొకసారి రైస్ని తన ప్లేట్లో వడ్డించుకుంటూ. నేను ఏదో ఒకటి నేర్పేవాడినని ఎలా ఊహించావు? అడిగాడు చిన్నగా నవ్వుతూ. మీరు ఊరికే తీసుకునే మనిషి కాదని నా నమ్మకం. మనం ఎదుటి వ్యక్తి నుంచి వస్తురూపేణా మాత్రమే తీసుకోవడం అవుతుందని చాలామంది అపోహపడుతూ ఉంటారు. కానీ అది తప్పు. సంతోషం, ప్రేమ, దుఃఖం, అసహ్యం, కోపం, పగ, ఆత్మీయత ఇలా ఎన్నో వైవిధ్యమైన భావావేశాలని కూడా తీసుకుంటాం. మీరు కేవలం తీసుకుని వదిలేయరు. ప్రేమైనా పగైనా దానికి 2 రెట్లు ఎదుటి వ్యక్తికి పంచుతారని నా నమ్మకం చెప్పింది. కానీ నవ్వలేదు. అతని కళ్ళలోకి సూటిగా చూసింది. కొన్ని క్షణాల పాటు అతను ఏమీ మాట్లాడలేదు. సూటిగా ఆమె కళ్ళలోకి చూశాడు. వర్షపు చినుకుల చిటపట సంగీతం మరింత అందాన్ని సంతరించుకుంది వారి మధ్య ఆ సాన్నిహిత్యం మూలాన. ఇప్పుడు మొదటిసారిగా జీవితంలో భయం వేస్తోంది నభ అన్నాడతను సీరియస్గా. ఆమె ఆశ్చర్యపోయింది. ఎందుకు అన్నట్టుగా కళ్లతో అడుగుతూ తన ఎడమ చేతిని ముందుకు చాచి అతని చేతిని అందుకుని మృదువుగా నొక్కి పట్టుకుంది. ఒక్క క్షణం తమ చేతుల వైపు చూసి ఆమె కళ్ళలోకి చూశాడతను. నా గురించి అంత సరిగ్గా అంచనా వేయగలిగిన నువ్వు నన్ను బాధ పెడితే నా గుండె ఎంత లోతుకు గాయం అవుతుందా అని తలుచుకుంటే భయం వేసింది అన్నాడు ధ్రువ్ నిజాయితీగా. ఆమె కొద్దిగా హర్ట్ అయినట్టుగా తన చేతిని వెనక్కి తీసుకోబోయింది. అతను చటుక్కున పట్టుకున్నాడు. నా ఉద్దేశం నిన్ను బాధ పెట్టడం కాదు నభా, నిజాయితీ ముఖ్యం కాబట్టి నా మనసుకి అనిపించింది చెప్పాను మృదువుగా అన్నాడు. వెచ్చని అతని అరచెయ్యి తన చేతి మీద బిగుసుకోవడంతో ఆ వెచ్చదనం ఆమె అణువణువులోనూ పాకిపోయిన అనుభూతి కలిగిందామెకి. చిన్నగా గొంతు సవరించుకుంది. నేను తమన్నాని కాదు ధ్రువ్, అలాగని నదీంని కూడా కాదు.
నభని, నాకు మీరంటే ఇష్టం. ఎందుకు అంటే చాలా కారణాలున్నాయి. అరుణ్తో ఆ పరిస్థితిని ఎదుర్కొన్నాక సిగ్గుతో చితికిపోయి అసలు ఇష్టం, ప్రేమ అనే మాటలు నా నోటి వెంట ఇక జీవితంలో రావనే అనుకున్నాను. కానీ మీరు అరుణ్ కాదు. అది మిమ్మల్ని చూసిన మొదటి క్షణంలోనే గ్రహించాను. అతను నన్ను పబ్లిక్గా హెరాస్ చేస్తున్నప్పుడు మీ కోపాన్ని మీరు అదుపు చేసుకోవడం గమనించాను. అప్పుడే మీరంటే గౌరవం పుట్టింది. మీరు కల్పించుకుని మీ హీరోయిజం చూపించి ఉంటే ఇంకా పెంటై ఉండేది. Thank you. నా ట్రామా వల్ల నేను అందరినీ అనుమానించడం మొదలు పెడితే సినికల్గా మారిపోతాను. అప్పుడు సైకియాట్రీ వార్డులో ఉంటాను చెప్పి అతను తననే తదేకంగా చూస్తూ ఉండడంతో సారీ, ఎక్కువ మాట్లాడానా అడిగింది. అతను తల అడ్డంగా ఊపాడు. తిను, చల్లారిపోతుంది అని మాత్రం అన్నాడు. ఇక ఆ తర్వాత ఇద్దరిలో ఎవ్వరూ మాట్లాడలేదు. హాల్లో అర్ణవ్, కిరీటి రిమోట్ కోసం పిల్లో ఫైట్ చేస్తున్నారు. తలగడలతో కొట్టుకోవడమా? What the heck! కొన్ని క్షణాలకి తేరుకుని నీహార్ అనడంతో అలుపెరగని పోరాటం ఆగిపోయింది. రిమోట్ మధ్యలో అలానే ఉంది. నీహార్, మధ్యలో నువ్వు మాట్లాడి ఉండకపోతే అంటున్న అర్ణవ్ మాటలు పూర్తి కాకుండానే కిరీటి పల్టీ కొట్టి రిమోట్ని చేజిక్కించుకున్నాడు. ఈ వారమంతా నా ఇష్టం, విజయగర్వంతో రిమోట్ని అర్ణవ్ కళ్ల ముందు ఊపుతూ అని లేచి దర్జాగా సోఫాలో సెటిల్ అయ్యాడు. వెంటనే టీవీలో కార్టూన్ ఛానల్ పోయి స్పోర్ట్స్ ఛానల్ ప్రత్యక్షమైంది. ఇంకా మీరిద్దరూ చిన్నపిల్లలు అనుకుంటున్నారా మందలింపుగా అంటూ నర్మదని సోఫాలో కూర్చోబెట్టి స్టూల్ ఆమె పాదాల దగ్గరికి జరిపాడు నిహార్. కావేరి కిరీటి పక్కన కూలబడింది. టీవీ ఆఫ్ ఆర్డర్ వేసింది నర్మద. Ronaldo match Narmada, football చూస్తున్న కిరీటి బ్రతిమాలాడు. నీహార్ ముఖ్యమైన విషయం మాట్లాడాలని ఇంత వర్షంలో వచ్చాడు. ఆమె మృదువుగా చెప్పేసరికి ఠక్కున ఆపేశాడు కిరీటి. మాట్లాడడానికి కాదు, నీ వంట కుమ్మేయడానికి వచ్చాడు ఉడుకుమొత్తనంతో అన్నాడు అర్ణవ్. నీహార్ మాట్లాడి ఉండకపోతే రిమోట్ తనకే దక్కేది మరి. అంతలో నీహార్ ఫోన్ రింగ్ అయింది. తెలియని నెంబర్ అది. కట్ చేద్దామనుకుని ఆలేహ్య గుర్తొచ్చి వెంటనే ఆన్సర్ చేశాడు. నీహార్, అటు నుంచి ఆలేహ్య కంఠం సంకోచంగా వినిపించింది. ఆలేహ్య టక్కున లేచి నిలబడి ఆదుర్దాగా అన్నాడు. ఒక్కసారిగా గదిలో అందరూ అలర్ట్ అయ్యారు. కంగారు పడవలసిందేమీ లేదు. శివం అంకుల్ని ఇప్పుడే బలవంతంగా ఇంటికి పంపాను. డాక్టర్ స్పెషలిస్ట్ గురించి మాట్లాడాలని అంటున్నారు. మీరు మాట్లాడతారా చెప్పింది ఆగి ఆగి. తన అమ్మమ్మ గురించి ఏం చెప్తారో అన్న భయం, దుఃఖం ఆమె కంఠంలో స్పష్టంగా వినిపించాయి అతనికి. బామ్మ ఆపరేషన్ గురించి అయి ఉంటుంది. ఎంత రాత్రైనా నాకు కాల్ చేయమని చెప్పాను. నా ఫోన్కి చేయమను, నువ్వు వర్రీ కాకు అని చెప్పి ఫోన్ పెట్టేసిన 2 నిమిషాలకి మరొకసారి ఫోన్ మోగింది. ఈసారి డాక్టర్ ఫోన్ కావడంతో అతను మరింత సీరియస్గా మాట్లాడి ఒక 5 నిమిషాల తర్వాత ఆలేహ్యకి కాల్ చేశాడు.
పప్పిడాగ్, జాగ్రత్తగా విను. స్పెషలిస్ట్ రేపు మధ్యాహ్నం వస్తారు. ఈ లోపుగా బామ్మ టైంకి మెడిసిన్స్ నర్సు ఇస్తోందో లేదో జాగ్రత్తగా చూసుకో. ఆమె ఆరోగ్యం స్టేబుల్గా ఉండాలి, అప్పుడే ఆపరేషన్ చేస్తారు ఆమెకి నచ్చ చెప్తున్నట్టుగా అన్నాడు. హా, ఆపరేషనా? ఏడుపు కంఠంతో అడిగింది. నేను 2 రోజులు హాస్పిటల్కి రావడానికి అవ్వదు. అర్ణవ్ కానీ ధ్రువ్ కానీ వస్తారు. ఆపరేషన్ టైంకి నేనుంటాను, ఆందోళన పడకు. మరికొంతసేపు మాట్లాడి పెట్టేశాడు. ఆలేహ్య మెల్లగా కుర్చీలో కూర్చుండిపోయింది అమ్మమ్మ పక్కన. ఆపరేషన్ అంటే అమ్మో! దడదడలాడుతున్న గుండెలతో అమ్మమ్మ చేతిని గట్టిగా పట్టుకుంది. అసలేమైంది నిహార్? కిరీటి సీరియస్గా అడిగాడు. మెల్లగా మొత్తం చెప్పడం ప్రారంభించాడతను, తనకి తెలిసిన గతంతో సహా. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే తర్వాత ఎపిసోడ్ని తప్పకుండా రేపు ఉదయం వినండి. ఈ ఎపిసోడ్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.